దేవ దేవుని ప్రియమైన వారి వారికి హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం ముందు దేవుడి వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం రెండవ వచనంలోని దేవుడి మాట మనం విందామండి. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయనే నాకు రక్షణాధారం ఆయను. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని ప్రియులారా, ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. భక్తుడు అంటున్నాడు, నేను భయపడక ఆయన నమ్ముకొనుచున్నాను అంటున్నాడు. ఎవరైతే దేవుని నమ్ముకోవాలనుకున్న వాళ్ళు, వాళ్ళ మొదటగా వాళ్ళ ఉండ ఉండవలసింది ఏంటంటే నమ్మకం. ఉండకూడదు ఏంటంటే భయము. భయం ఉన్న వాళ్ళు ఎవరు కూడా దేవుని నమ్మరు. ఎందుకంటే దేనికి భయపడతారో దాన్ని ఎక్కువ నమ్మే నమ్మే వాళ్ళకే భయం ఉంటుంది. దేవుని నమ్మిన వారికి ఆ భయం అనేది ఏమాత్రము ఉండదు. కనుక మనమందరం కూడా భయాన్ని మనలో నుంచి తీసివేసి దేవుని మీద పూర్తి నమ్మకం మనకు కలగాలి. ఏ భయం అయితే మన జీవితంలోకి వస్తుందో, భయాలు పుట్టించే ఏ ఏ సమస్యలు మన జీవితంలోకి ఉన్నాయో, మనం ఒక్కసారిగా దేవుని నమ్ముకుంటే ఆ ఆ ఉన్న భయాన్ని దేవుడు మనలో నుంచి దేవుడు తొలగిస్తాడు. మీరు గమనించినట్లయితే మనం భయపడక దేవుని నమ్ముకుంటే కలిగే కార్యం ఏంటంటే దేవుడు మనకు బలమై ఉంటాడు. దేవుడు మనకు బలమై ఉంటాడు. ఆయన బలాన్ని మనము చూస్తాము మన జీవితంలో. ఇప్పటి వరకు నమ్ముకో దేవుని నమ్ముకున్నంత వరకు, ఆధారపడినంత వరకు మన భయాలను చూస్తాం మన జీవితంలో. ప్రతి సమస్య వెనుక, ప్రతి ఇబ్బంది వెనుక, ప్రతి నష్టం వెనుక భయాన్ని చూసాం మనం. భయాన్ని మనము మన కళ్ళకు కనబడుతుంది. అయితే దేవుని నమ్మిన తర్వాత మనం ఎప్పుడైతే దేవుని మీద పూర్తి నమ్మకం పెడతామో, భయమును చూడక ఇంకా ఆయన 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 బలాన్ని మనం చూడగలుగుతాం. ఆయన బలాన్ని చూపించే కార్యం మనకి దేవుడు చూపిస్తాడు. అలాగే మా మార్కు సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఆరులో కూడా ప్రభు మాట చెప్తాడు. ఏంటంటే భయపడకుము, నమ్మిక మాత్రమే ఉంచుము అంటున్నాడు. భయ భయపడకూడదు. ఈ కార్యం ఎలా జరుగు జరుగుతుందో లేదో భయపడకూడదు. నేను పైకి రాగలుగుతానా భయపడకూడదు. నేను కృంగిపోతానేమో భయపడకూడదు. నేను ఓడిపోతానేమో భయపడకూడదు. నమ్మిక మాత్రం ఉంచాలి. ఏం జరు ఏం ఏం జరుగుతుందో దాని గురించి భయపడదు భయపడకూడదు. కానీ దేవుడి కార్యం చేస్తాడని నమ్మకం మాత్రం ఉంచాలి. ఆ కార్యము ఎవరైతే ఆ కార్యం అలా జరుగుతుందో ఎవరు ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి ఏమాత్రము భయం ఉండదు. దేవుని ప్రియులరా, గమనించినట్లయితే నా పూర్తి నమ్మకమే మన నుంచి భయాన్ని తొలగింపజేసేది దేవుని మీద నమ్మకం మాత్రమే. భయమును పుట్టించే విషయాలన్నీ కూడా తప్పించి ఆ విషయాలన్నింటి నుంచి తప్పించేదే దేవుని మీద నమ్మకం. కాబట్టి ప్రియులారా, మనందరం కూడా దేవుని మీద పూర్తి నమ్మకము మనము కలిగి ఉండాలి. నమ్మకం నమ్మకంతో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తి మీకు పరిచయం చేస్తాను. రెండో దినవృత్తాంతాల గ్రంథం రెండవ దినవృత్తాంతాల గ్రంథం పదమూడో అధ్యాయం పన్నెండవ వచనంలోని భక్తుడు ఎలాగ మాట్లాడుతున్నాడు చూడండి. ఆలోచించుడి, దేవుడే మాకు తోడై మాకు అధిపతిగా ఉన్నాడు. మీ మీద ఆర్భాటం చేయుటకు బూరలు పట్టుకొని ఊదునట్టి ఆయన యాజకులు మా పక్షమున ఉన్నారు. ఇశ్రాయేలు వారలారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధము చేయకుడి, చేసినారు చేసినను మీరు జయమొందరు అని ఇక్కడ భక్తుడు భయము లేకుండా మాట్లాడుతున్నాడు. ఈ పదాల్లో మనం చూస్తుంటే పూర్తి నమ్మకం మనకి కనబడుతుంది. ఏ పదం ఆయన పలికిన మాటలో ఎక్కడ కూడా మనం భయం అనేది చూడం. ఎందుకు నమ్మకమైన మాటలు ఏ ఏం మాటలు కనబడుతుందంటే దేవుడే మాకు అధిపతిగా ఉన్నాడు. ఇంకో నమ్మకమైన మాట ఏంటంటే మీ దేవుడైన యెహోవాతో యుద్ధం చేయకుడి, చేసినను మీరు జయమొందరు అని నమ్మకమైన రెండు మాటలు కనబడుతున్నాయి. ఈ మాటల్లో నమ్మకం ఉన్న వాళ్ళే ఎలాంటి మాటలు మాట్లాడతారు? దేవుడు తోడే ఉన్నాడే మాట్లాడతారు. భయం ఉన్న వాళ్ళు ఎవరు కూడా మీ భయం ఉన్న వారు ఎవరు కూడా దేవుడు ఉన్నాడని అనుకోరు, దేవుడు సహాయం చేస్తాడని అనుకోరు, దేవుడు గెలిపిస్తారని అనుకోడు, దేవుడు మా పక్షంలో ఉన్నారని అనుకోరు. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే దేవుడు ఉన్నాడు అంటారు. నమ్మకం ఉన్న మాత్రం నమ్మకం ఉన్నవారు మాత్రమే మా పక్షమున విజయం కలుగుతుంది అని అంటారు. మీరు గమనించినట్లయితే భయాన్ని పుట్టించే విషయం కూడా ఒకటి ఉన్నది. భయాన్ని పుట్టి భయాన్ని కలుగజేసే ఒక సమస్య కూడా ఉన్నది. అది కూడా మనం చూద్దాం. చూడండి, ఎనిమిదవ వచనంలోని, ఇప్పుడు దావీదు సంతతి వారు వారి వశమునున్న యెహోవా రాజ్యంతో మీరు యుద్ధము చేయ తెగించేద్దామని తలంచుకొంచున్నారు. మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు. యెరొబాము మీకు దేవతలుగా చేయించిన బంగారు దూడలు మీ యొద్ద నున్నవి అని అంటున్నాడు. గమనించినట్లయితే భయాన్ని పుట్టించే విషయం ఏంటంటే మీరు గొప్ప సైన్యముగా ఉన్నారు అని అంటున్నారు. ఇక్కడ గొప్ప సైన్యం అంటే ఇక్కడ వచ్చే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే యూదావారు తక్కువగా ఉన్నారు, ఇశ్రాయేలు వారేమో ఎక్కువగా ఉన్నారు, గొప్ప సైన్యంగా ఉన్నారు. అయితే చూడండి, ఇక్కడ ఒక ఇద్దరు వెళ్ళిన ఇద్దరు దేనికైనా వెళ్ళినప్పుడు, ఏదైనా గొడవ వచ్చినప్పుడు, పది మంది ఒకేసారి కొట్టడానికి వచ్చినప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని ఒకరు వీళ్ళిద్దరిని ఒకరొక వైపు చూసుకుని నమ్మకంతో ఉంటారా, లేకపోతే పది మంది ఉన్నారని వాళ్ళని చూసి భయపడిపోతారంటే పది మంది వచ్చేసారని, పది మంది కొట్టడానికి వచ్చేస్తారని భయపడిపోతారు. కానీ ఇక్కడ తక్కువ మంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నా కూడా ఎవరున్నారంటే దేవుడే మాకు అధిపతిగా తోడై ఉన్నాడు అంటున్నారు. అంటే వీళ్ళు తక్కువగా ఉన్న వీళ్ళకి దేవుడు బలముగా ఉన్నాడని వాళ్ళు ధైర్యంతో మాట్లాడుతున్నారు, నమ్మకంతో మాట్లాడుతున్నారు. దేవుని ప్రియులారా, ఈరోజు మీ ఇంట్లో గొప్ప సైన్య గొప్ప సైన్యముగా ఉన్న పిలువబడుతున్న ఏ సమస్య అయినా ఉండొచ్చు. మీరు తక్కువగా ఉండొచ్చు, మీ బలము తక్కువగా ఉండొచ్చు, మీ స్థాయి తక్కువగా ఉండొచ్చు, మీ ఆలోచన తక్కువగా ఉండొచ్చు, మీ ఆసక్తి తక్కువగా ఉండొచ్చు. కానీ నమ్మకంతో ఎప్పుడైతే ఉంటారో, నమ్మకంతో ఎప్పుడైతే ప్రార్థించగలుగుతారో, తక్కువగా ఉన్న మిమ్మల్ని, తక్కువ తక్కువ ధైర్యంతో ఉన్న మిమ్మల్ని, తక్కువ బలంతో ఉన్న మిమ్మల్ని, తక్కువ స్తోమత ఉన్న మిమ్మల్ని దేవుడు మీ జీవితంలో తన బలాన్ని చూపించగలుగుతాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, గొప్ప సైన్యముగా అక్కడ కనబడుతున్నా కూడా, గొప్ప సైన్యముగా తన ముందరికి వచ్చినా కూడా, ఇక్కడ భక్తుడు వాళ్ళని చూసి భయపడక, వాళ్ళని చూసి వాళ్ళ వాళ్ళ వాళ్ళని బట్టి ఆ భయము వాళ్ళ తన హృదయంలోకి రానీయకుండా తన హృదయం అంతా దేవుడి మీద నమ్మకంతో నింపుకున్నాడు. తన హృదయంలో నమ్మకం ఉంది కనుకనే నమ్మకం ఉంది కనుకనే ఆ భయం అనేది ఆ భక్తుడి హృదయంలోకి, జీవితంలోకి రాలేదు. కనుసైగలో కూడా ఆ భయము అతని ఎదుట నిలబడలేదు. దేవుడు నమ్మకము తన హృదయంలో హృదయంలో ఉన్నది కనుక, నింపుకున్నాడు కనుక ఏముందంటే దేవుడు తన బలాన్ని చూపించగలిగాడు. హల్లెలూయా. ఎలా చూపించగలిగాడు చూడండి, పద్దెనిమిదవ వచనంలోని, ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమును తగ్గింపబడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతు చేత జయముందిరి అని రాయబడి ఉంది. హల్లెలూయా. చూడండి, గొప్ప సైన్యం ఉన్న వాళ్ళు గెలవాలి కానీ తక్కువ చే తక్కువగా ఉన్నవాళ్ళు, తక్కువ సైన్యంతోటి ఉన్నవాళ్ళు గెలిచారు. కారణం, ఎక్కువగా ఉన్నవా ఎక్కువగా ఉంటేనే వాళ్ళు గెలుస్తారని నమ్మకం కలుగుతుంది. ఎక్కువగా ఆరోగ్యం ఉన్న వాళ్ళే ఆ బలంగా ఉంటారు అనుకుంటాం. ఎక్కువగా ధనం ఉన్న వాళ్ళే ఎక్కువగా ధనం ఉన్న వాళ్ళే అన్నిటినీ కొనగలరు, అన్నిటినీ చేయగలుగుతారు, అన్నిటినీ చూడగలుగుతారు. తక్కువ ధనం ఉన్న వాళ్ళు వాళ్ళు ఏమి చేయలేరు, ఏమీ చూడలేరు. కాబట్టి పిల్లరా, మనం అందరం కూడా ఈలో ఏ మన జీవితంలో అన్నీ తక్కువగా ఉండొచ్చు, మన బలము, మన ఆరోగ్యము ఏదైనా తక్కువగా ఉండొచ్చు. కానీ దేవుడి మీద ఆధారపడితే మన స్తోమత, మన ఆర్థిక మన ఆర్థిక స్థితి అన్నీ కూడా, మన కుటుంబ పరిస్థితులు అన్నీ కూడా తక్కువగా ఉండొచ్చు, తక్కువగా కనబడచ్చు. కానీ దేవుడి మీద ఆధారపడి నమ్మకం కలిగి ఉంటే తక్కువగా ఉన్న మనము మనల్ని దేవుడు తన బలము చేత ఆయన తన కార్యాలు చేయుటకు ముందుకు వస్తాడు దేవుడు. హల్లెలూయా. ఈ రీతిగా భక్తుడు భక్తుడు భయపడక నమ్మిక మాత్రమే ఉంచి ఆ యొక్క గొప్ప సైన్యం ఎదుట నమ్మకంతో దేవుడి బలాన్ని పొందుకొని ఆ సమస్యను, భయపెట్టే సమస్యను, తనకు ఎదురైన ఇబ్బందిని, ఆ గొప్ప సైన్యముగా ఉన్న వాళ్ళందరినీ కూడా జయముందు వారి మీద జయమును వాళ్ళు పొందుకున్నారు ప్రియులారా. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో కూడా భయపెట్టే సమస్యలు ఉండొచ్చు, భయపెట్టే విషయాలు ఉండొచ్చు. దేవుడి మీద ఆధారపడితే, ఆ భయాన్ని పోగొట్టే బా నమ్మకం మనం కలిగి ఉంటే దేవుడు తన బలాన్ని మన జీవితంలో చూపించగలుగుతాడు. బలాన్ని ఆయన బలాన్ని ఎప్పుడైతే ఉపయోగిస్తాడో మనము మనము జయముందుతాము. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.